శ్రీరామ్ సాగర్కు వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతోంది. మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద వస్తుండగా నాలుగు లక్షలకు పైగా వరదను దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో ముంపు ముప్పును తగ్గించేందుకు ప్రాజెక్టును ఖాళీ చేస్తున్నారు. ఎగువ నుంచి వరద వేగంగా వచ్చేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నారు. కందకుర్తి త్రివేణి సంగమం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది.
కంపెనీలో ఉంది, వాడుకో కదా.
తెలంగాణ మహారాష్ట్రకు అనుసంధానం చేసే అంతర్రాష్ట్ర బ్రిడ్జిని ఆనుకుని వరద ప్రవహిస్తోంది. రెండు రాష్ట్రాలకు రాకపోకలు నిలిపేశారు. శ్రీరామ్ సాగర్ వరద ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. గోదావరి క్రమక్రమంగా పెరుగుతుంది. వరద ఉధృతి పెరగడంతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద రూపంలో వరద నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుతం వెయ్యి ఎనభై ఐదు అడుగుల్ని అధికారులు మెయింటైన్ చేస్తున్నారు. మహారాష్ట్ర సంబంధించిన ప్రాజెక్టులన్నీ పూర్తి స్థాయిలో నిండుకున్నాయి. అక్కడ ప్రాజెక్టులు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో భారీగా వరద పోటెత్తుతుంది. ప్రస్తుతం శ్రీ శ్రీరామ్ సాగర్కు ఇన్స్టెంట్ ఫ్లో రూపంలో దాదాపుగా మూడు లక్షల పైచిలకు ఇన్స్టెంట్ ఫ్లో వరద వస్తుంది. దాదాపు నాలుగు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, దాదాపుగా నలభై గేట్లకు పైగా నలభై గేట్లను పూర్తిగా ఎత్తారు. నలభై రెండు గేట్లు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకుంటే నలభై గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. గోదావరి పరవళ్లు తొక్కుకుంటూ మిగులు జలాల రూపంలో సముద్రంలోకి వెళ్తున్న పరిస్థితి అయితే విజువల్స్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో గత వారం రోజులుగా కూడా భారీగా వరదలు పోటెత్తుతున్నాయి. శ్రీరామ్ సాగర్ క్యాచ్మెంట్ ఏరియాతో పాటు మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షాలకు పెద్ద పెద్ద స్థాయిలో వరద వస్తుంది. ఆ వరద క్రమంగా క్రమంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వచ్చి నీటి మట్టం అయితే క్రమంగా పెరుగుతుంది. అయితే భారీగా వరద పోటెత్తడంతో అధికారులు నీటి సామర్థ్యాన్ని తగ్గించారు. శ్రీరామ్ సాగర్ పూర్తి నీటి సామర్థ్యం ఎనభై టీఎంసీలు. నిన్నటి వరకు కూడా ఎనభై టీఎంసీలు పూర్తి నిండుకుండలా మారింది, పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. కానీ అకస్మాత్తుగా వరద పెరగడంతో ఒక్కసారిగా అధికారులు నీటి సామర్థ్యాన్ని తగ్గించారు. దాదాపు ఇప్పుడు కేవలం అరవై ఆరు టీ అరవై టీఎంసీల నీటినే మెయింటైన్ చేస్తున్నారు. మిగతా వరదని వచ్చింది వరద వచ్చినట్టే విడుదల చేస్తున్నారు. అంటే దాదాపుగా రెండు మూడు లక్షల పైచిలకు వరద వస్తే నాలుగు లక్షల పైచిలకు వరదని దిగువకు విడుదల చేస్తున్నారు. అంటే ఆశించిన స్థాయి కంటే ఎక్కువ స్థాయిలో వరద రావడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. మహారాష్ట్రలోని విష్ణుపురి, గైక్వాడ్ ప్రాజెక్టులతో పాటు బాబ్లీ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండుకుంది. ఆ బాబ్లీ ప్రాజెక్టు గేట్లతో గేట్లను అన్నింటిని కూడా ఎత్తారు. విష్ణుపురి గేట్లను ఎత్తారు. ఆ నీ ఆ వరద ఇటు దిగువ గోదావరికి పోటెత్తుతుంది. దీంతో పాటు మహారాష్ట్ర నుంచి వచ్చిన వరద అంతా కలిసి ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే వరద మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్లు ఇటు C W C K central water commission నుంచి అయితే అధికారులకు సూచనలు ఉన్నాయి, మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు. దాంతోనే అధికారులు అప్రమత్తమై నీటి విడుదలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ నీటి విడుదల పైన అధికారులు ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే సమీక్షిస్తున్నారు. ఇక వరద ప్రవాహం పోటెత్తడంతో గేట్లన్నీ ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పర్యాటకుల పర్యాటకుల సందడి కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల వద్ద పెరిగింది. నదీ పరివాహక ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు ఆదేశాలు జారీ చేశారు. ఎవరు కూడా చేపలు పట్టడం నిషేధించారు. ఇటు ప్రాంతంలో ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో పశువుల కాపర్లు కావచ్చు, గొర్రెల కాపర్లు ఎవరు కూడా ఇటువైపు రావద్దంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. గోదావరితో పాటు మంజీరా నది పోటెత్త పోటెత్తడంతో ఈ వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద నా తాజా అప్డేట్. Over to studio.